అన్న కష్టం, 1 మినిట్లో కంప్లీట్ చేయాలి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు అరకు పార్లమెంట్ లో పాలకొండ నియోజకవర్గం మన భారత మాత ముద్దు బిడ్డ, మనందరి అభిమాన నటులు, మన కోసం మన janasena అధినేత, మనందరి అభిమానాన్ని జరుగున్న గిరిజనులకి మహాప్రియమైన నేత మన pawan kalyan గారు మన దగ్గరికి వచ్చినందుకు మన గిరిజనులందరి తరఫున నేను హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు తెలియజేస్తున్నాను. రెండే రెండు ముక్కలు. ఒక సైకో ఒక్క ఛాన్స్ అని వచ్చాడు, మనందరికీ ఒక్క ఛాన్స్ లేకుండా చేశాడు. ఈ రాష్ట్రంలో చూస్తే అవినీతి రాజ్యం వెళ్తుంది. హాయిగా ఏసీ గదుల్లో ఉండకుండా నేను సైతం అని చెప్పి ముందుకొచ్చి ఈ రోజు చారిత్రాత్మకమైన ఈ కూటమిని ఏర్పరిచి మనందరి జీవితాల్లో వెలుగు నింపడానికి వచ్చిన మన అభిమాన నేత pawan kalyan గారు మన గిరిజనులందరికీ మంచి చేస్తారన్న విశ్వాసం నాకుంది. అలాగే మనందరికీ ఎన్నో రకాలైన సమస్యలున్నాయి, అవన్నీ కూడా ఆయన ఆల్రెడీ అధ్యయనం చేశారని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఈ రోజు మనం అడిగామని చెప్పి రాలేదు, ఆయన మన భవిష్యత్తు కోసం వచ్చారు. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే హలో ఏపీ, హలో ఏపీ, మనందరం కూడా ఇవాళ నడుం బిగించి, పిడికెలు బిగించి ఒక్కటై ఈ సైకోని ఇంటికి పంపిద్దామా? ఇంటికి పంపిద్దామా? జైలుకి పంపిద్దామా? సో మీరందరూ కూడా రానున్న ఎలక్షన్స్ లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న నిమ్మక జయకృష్ణ గారు గ్లాసు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలి. అలాగే ఎంపీగా ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ నుంచి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఆదివాసీల కోసం మంచి చేయాలన్న సంకల్పంతో వచ్చిన నన్ను కూడా మీ చెల్లిని, మీ ఆడబిడ్డను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ అందరూ కూడా కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పేరు పేరున జై janasena. pawan kalyan గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జై బీజేపీ, కూటమి ఐక్యత, జై హింద్.